మట్టి గణనాథులతో పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని, పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ మట్టి గణపతి పూజ చేయాలని కాప్రా కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణి సూచించారు. సైనిక్పురిలో కాలనీ సంక్షేమ సంఘాలకు ఉచితంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేష్ నిమజ్జన కార్యక్రమానికి కాప్రా చెరువు సర్వాంగ సుందరంగా సిద్ధమైనట్లు కార్పొరేటర్ తెలిపారు. గణేష్ పండుగ పురస్కరించుకుని G H M C Kapra division corporator Swarnaraj Sivamani గారు విగ్రహాలను పంపిణీ కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టారు. సార్, ఈ వార్డులో అంటే ఈ డివిజన్లో ఎన్ని విగ్రహాలను అందజేస్తున్నారు సార్?
మాకు అయితే జిహెచ్ఎంసీ తరఫున ఎయిటీన్ హండ్రెడ్ విగ్రహాలు ఇస్తారని చెప్పి చెప్పారు.
Kapra division
Kapra Kapra division one. So first మా కాప్రా డివిజన్ తరఫున, మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున అందరూ మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకు వినాయక చతుర్థి శుభాకాంక్షలు. అదేవిధంగా ఏదైతే మీరు అడిగారో విగ్రహాలు మరి సంవత్సరం దాకా మాకు వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ విగ్రహాలు ఇస్తారని చెప్పారు. అది పూర్తిగా colony colony residential welfare association presidents వాళ్ళకు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రతి సంవత్సరం మేము కాప్రా చెరువు
నిమజ్జన కార్యక్రమాలు
నిమజ్జనం కార్యక్రమంలో ఏదైతే చర్యలు తీసుకుంటున్నామో దానికి ఇప్పుడు అక్కడనే వెళ్ళి వస్తున్నాము. పార్టీ ఎట్లా జరుగుతున్నది, engineering work, electric electricity department, అదేవిధంగా వాటర్ వర్క్స్ మరియు ఇరిగేషన్ వాళ్ళు అందరికీ ఆదేశాలు ఇచ్చి ప్రజలకి ఏ ఎటువంటి ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ కలగకూడదని చెప్పి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చినాము.
ఇబ్బందులు కాదు.
వచ్చి ఇప్పుడు colony colony welfare association presidents కు ఈ విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం.
నిమజ్జన కార్యక్రమం అంటే మీ డివిజన్లోనే జరుగుతుంది, చెరువు ఉంది కాబట్టి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తాయి. అక్కడ ఏర్పాట్లు సక్రమంగా జరిగాయి సార్ ఇప్పటికీ అన్ని డిపార్ట్మెంట్లు కలిపి?
తప్పకుండా నిన్న ఈవినింగ్ కూడా డిప్యూటీ కమిషనర్ జగన్ గారు మరియు డిప్యూటీ ఇంజనీర్ బాలకృష్ణ గారు, ఏఈ గారు, మరి పోలీస్ డిపార్ట్మెంట్ మన కుషాయిగూడ ఎస్హెచ్ఓ, మరి అదేవిధంగా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని రూటింగ్ ఎలా చేయాలి, ప్రజలకు ఏ ఒక ఇబ్బంది కలగకుండా వాళ్ళు పీస్ఫుల్గా వచ్చి నిమజ్జనం చేసుకొని మరి తిరిగి ఇంటికి వెళ్ళాలని చెప్పి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఓకే సార్, ఇప్పుడు కాప్రా డివిజన్లో వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, పోలీసుల నుంచి కొద్దిగా ఒత్తిడి వస్తుంది, అంటే డీజే లాంటివి పెట్టద్దు అనేది, దానికి మీ దృష్టికి వచ్చిందా ఈ విషయాన్ని?
దృష్టికి వచ్చింది. కానీ యువకులకు ఈ సంవత్సరాలకు ఒకసారి ఈ పండుగ గొప్పగా జరుపుకుంటారు. దానివల్ల నేను వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, ఏదైతే ఉన్నదో ఈవెన్ లా అండ్ ఆర్డరు మీ కాలనీకు ఇబ్బంది లేకుండా, మీ ప్రజల్లో ఇబ్బంది లేకుండా మాకేం ఇబ్బంది లేదు, మేము ఆబ్స్టికల్స్ ఏం రాని మీరు చూసుకోవాలి. యువకుల్ని మీరు ఎలా ప్రొసెషన్లో ఎలా వెళ్ళాలి, ఎట్సుంటి నిమజ్జనం చేయాలి, ఇది మీలో మీరు చేసుకుంటే మాకేం ఇబ్బంది లేదని చెప్పారు.
ఓకే, వాళ్ళు చెప్పారు కదా, అంటే అన్ని మండపాల నిర్వాహకులు ఎవరి దగ్గరికి వస్తున్నారంటే కార్పొరేట్ దగ్గరికి వస్తున్నారు. అన్నా మీరు ఈ ఈ పని చేయమని. కానీ మీరు మీరు చెప్పడం వల్ల అక్కడ శాంతి భద్రతలు కూడా ఇబ్బంది కలుగుతాయి అనేది కదా పోలీసుల వర్షన్.
కానీ దానికి ఒక ఈ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీరు అడిగింది, లీడర్లు క్యాడర్తోని మరి ప్రజలతోని ఈ ఒక్క సమయంలో ఉండాలి.
ఓకే.
ఉండి వాళ్ళని ఏ ఒక్క తప్పు దారికి వెళ్ళకుండా, ఏ ఒక్క గొడవలు జరగకుండా చూసుకోవడం మన బాధ్యత. ఎందుకంటే ఎలక్షన్స్లో మన ఎంట వీళ్ళు దొరి తిరుగుతారు, ఈ సమయంలో వాళ్ళ ఎంట మనం ఉండాలి.
ఓకే, కానీ మీరు క్యాడర్ వెనుక ఉన్నారు, పోలీసులకు మీరు సహకరించండి అని క్యాడర్ చెప్తున్నారా మీరు?
తప్పకుండా చెప్పాను, తప్పకుండా చెప్పాను, ఈవెన్ పబ్లిక్ చెప్పాను. లా అండ్ ఆర్డర్కు ఫస్ట్ రెస్పెక్ట్ చేయాలి మనము, డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి మనం.
ఓకే.
ఎందుకంటే మనం డిసిప్లిన్ మెయింటైన్ చేస్తేనే పండుగ ఘనంగా జరుపుకోవచ్చు.
ఓకే ఓకే. పర్యావరణ కోసం మీరు మట్టి విగ్రహాలు ఇస్తున్నారు, కానీ నిమజ్జన కార్యక్రమాల్లో అవి కాకుండా జరుపుతున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే భవిష్యత్తులో ఏమన్నా
అది మనము రూట్ లెవెల్ నుంచి వెళ్ళి చేయాలి.
అవేర్నెస్?
అవేర్నెస్ రూట్ లెవెల్లో ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారో అక్కడ ఆపాలి. అది అక్కడ ఆపితే మనకి ఏ ఒక్క ఇబ్బందులు ఉండదు.
Okay okay,
ఇప్పుడు మనం ఎవరెవరికి చెప్తాము ఇన్ టర్మ్స్ ఆఫ్ బిజినెస్, వాళ్ళు ఏదో చేస్తూనే ఉంటారు, ఇట్లా మట్టి విగ్రహాలు చేయరు.
thank you sir.
Thank you, God bless you.
Please like, share and subscribe.